హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము డ్రెస్ పంజాబీ డ్రెస్ ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దాం. దీనికోసం వచ్చేసి నేను ముందుగానే లైనింగ్ని ఇలా నీట్గా తడిపి ఐరన్ చేసుకున్నాను. దీన్ని వచ్చేసి ఇలా ఫోల్డ్ చేసుకున్నాను. ఆల్రెడీ రెండు ఫోల్డింగ్లో ఉంది కదా, దీన్ని వచ్చేసి మళ్ళీ ఇలా మరొక ఫోల్డింగ్ అనేది వేసాను. ఇవి వచ్చేసి చివర్లో వచ్చేసి అంటే కొనలు వస్తాయి కదా, ఆ కొనలు వచ్చేసి నాకు ఆపోజిట్ లాగా ఫోల్డింగ్ నా సైడ్ వచ్చేలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత ఈ మెజర్మెంట్లు అనేది నేను ఇక్కడ రాసుకున్నానండి. దీన్ని అంతా నేను ఈ డ్రెస్ని అనేది కట్ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఈ ఫోల్డింగ్ వచ్చేసి మనం హిప్ లూజ్ని బట్టి వేసుకోవాలండి. హిప్ లూజ్ కంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండేలాగా ఈ ఫోల్డింగ్ వేసామంటే సైడ్లో మిగిలిన క్లాత్ వచ్చేసి మనకి హ్యాండ్స్కి వచ్చేస్తుంది. హిప్ లూజ్ వచ్చేసి ముప్పై తొమ్మిది ఉందండి. దాన్ని బై ఫోర్ చేస్తే మనకి ముప్పై తొమ్మిది బై ఫోర్ చేస్తే తొమ్మిదిన్నర వస్తుంది కదా. నేను వచ్చేసి ఇది పదకొండు ఇంచులు ఉండేలాగా ఫోల్డింగ్ పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి ఇది డీప్ నెక్ అండి. డీప్ నెక్ వచ్చేసి నేను ఆరు ఇంచులు షోల్డర్ తీసాను. ఆరున్నర ఇంచులు వచ్చేసి చంకదింపు తీసుకున్నాను. ఇలా ఇలా ఆరున్నర ఇంచులు చంకదింపు తీసేసుకున్నాను. తర్వాత వచ్చేసి మనము హిప్పు, చెస్టు, హిప్పు అలానే వేస్ట్ లూజు ఇలా మూడింటిని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. నాకు హిప్ వచ్చేసి నైన్టీన్ దగ్గర వచ్చిందండి, పంతొమ్మిది దగ్గర. ఈ వేస్ట్ లూజ్ వచ్చేసి పదమూడు ఇంచుల దగ్గర వచ్చింది. ఇలా ఒక గుర్తు పెట్టేసుకొని మూడింటి దగ్గర అంటే చెస్ట్ దగ్గర, హిప్ దగ్గర, అలానే వేస్ట్ లూజ్ దగ్గర మూడు మార్కింగ్లు అనేది వేసుకుంటే మనకి మెజర్మెంట్ వేసుకోవడం ఈజీగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి chest loose, upper chest loose అండి అక్కడ. ఇక్కడ వచ్చేసి వేస్ట్ లూజు, తర్వాత వచ్చేసి హిప్ లూజు. ఇలా మూడింటి దగ్గర మార్కింగ్ చేసుకున్న తర్వాత కింద గేరా దగ్గర కూడా వేసుకోవాలండి. ఇలా వేసేసుకున్నాం కదా, మనకి హిప్ లూజు ఎంత ఉంది, వేస్ట్ లూజ్ ఎంత ఉంది, చెస్ట్ లూజ్ ఎంత ఉంది అనేది మొత్తం టోటల్గా ఇక్కడ రాసేసుకున్నాం. ఫస్ట్ వచ్చేసి డ్రెస్ లెంత్ వచ్చేసి నాకు ఫార్టీ అంటే దానికి ఖర్చు వన్ ఇంచ్ యాడ్ చేశాను కదా, అంటే ఫార్టీ వన్ వస్తుంది. దానికి టూ ఇంచెస్ తగ్గించుకొని నేను ఇక్కడ థర్టీ నైన్ అనేది వేసుకున్నాను. ఎందుకంటే ఇది టూ ఇంచెస్ తగ్గించామంటే మెయిన్ పీస్ మనము టూ ఇంచెస్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. లైనింగ్ మెయిన్ పీస్ కంటే లైనింగ్ టూ ఇంచెస్ పైకి ఉండాలి కదా, దానికోసం వచ్చేసి థర్టీ నైన్ ఇంచెస్ దగ్గర ఇలా మార్కింగ్ వేసుకొని ఇక్కడ గేరా దగ్గర కూడా ఒక లైన్ వేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజు, చెస్ట్ లూజ్ వచ్చేసి నాకు ముప్పై ఐదు ఇంచులు వచ్చిందండి. దీన్ని బై ఫోర్ చేస్తే ఎనిమిది ముప్పావు వచ్చింది. ఇక్కడ ఎనిమిది ముప్పావు దగ్గర ఒక మార్కింగ్ పెట్టేసుకున్నాను. తర్వాత వేస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై రెండు వచ్చింది. దాన్ని బై ఫోర్ చేస్తే ఎనిమిది ఇంచులు వచ్చేసింది నాకు ఇక్కడ. ఇక్కడ ఎనిమిది ఇంచులు వేసాను కదా. తర్వాత హిప్ లూజ్ వచ్చేసి నాకు ముప్పై తొమ్మిది అంటే బై ఫోర్ చేసామంటే మనకి తొమ్మిదిన్నర ఇంచులు వస్తుంది కదా. ఇక్కడ తొమ్మిదిన్నర ఇంచుల దగ్గర కూడా ఒక మార్కింగ్ పెట్టాను. ఇక్కడ తొమ్మిదిన్నర వేసాను కదా, దీనికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని నేను పది ఇంచులు అనేది కింద మార్కింగ్ చేస్తున్నాను. అంటే మన హిప్ కంటే గేరా అనేది ఒక హాఫ్ ఇంచు కానీ వన్ ఇంచు కానీ ఎక్కువ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మార్కింగ్ వెంట మనము కరువు స్కేల్ తోటి షేప్ ఇచ్చుకున్నాం.
ఇక్కడ మనము చెస్ట్ లూజ్ నుంచి వేస్ట్ లూజ్ వరకు ఇలా స్కేల్ అనేది ఇలా కరువు షేప్లో ఇలా వేసుకోవాలి. తర్వాత వేస్ట్ లూజ్ నుంచి హిప్ లూజ్ వరకు ఇలా మార్కింగ్ అనేది మా స్కేల్ అనేది మార్చుకోవాలి. అక్కడ వచ్చేసి ఉబ్బు బయటకు ఉండేలాగా ఇక్కడ కరువు షేప్ అనేది బయట సైడ్కు ఉండేలాగా వేసాము. హిప్ నుంచి వేస్ట్ లూజ్కి వచ్చేసి లోపల సైడ్ వచ్చేలాగా ఇలా వేసుకొని మార్కింగ్ ఇచ్చాము. ఇలా ఇచ్చిన తర్వాత హిప్ నుంచి గేరా వరకు కూడా ఇలా స్ట్రైట్ స్కేల్ తోటి ఒక మార్కింగ్ ఇచ్చాను. ఇలా మార్కింగ్ ఇచ్చేసిన తర్వాత వీటికి ఖర్చు యాడ్ చేయాలి కదా, మనము కరెక్ట్ ఫిట్టింగ్ మార్కింగ్ వేసాము. తర్వాత వచ్చేసి ఖర్చు మార్కింగ్. ఈ ఖర్చు మార్కింగ్ వచ్చేసి వేస్ట్ లూజ్కు హిప్ లూజ్కు వన్ అండ్ హాఫ్ ఇచ్చాను. సారీ అండి, చెస్ట్ లూజు వేస్ట్ లూజ్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇచ్చాను. హిప్ దగ్గర వచ్చేసి వన్ ఇంచ్ ఇచ్చాను. వన్ ఇంచు సరిపోతుందని, మనం అక్కడ స్టిచ్చెస్ తీయలేము కదా, కాబట్టి వన్ ఇంచ్ మాత్రమే వేసాను హిప్ దగ్గర. దీనికి కూడా ఫస్ట్ మనం ఎలా వేసామో కరువు స్కేల్ తోటి అలా మార్కింగ్ ఇచ్చి కింది సైడ్ గేరాకు కూడా సేమ్ ఇదే మార్కింగ్ ఇచ్చాను. ఇలా ఇచ్చిన తర్వాత ఇక్కడ చంకలు వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకున్నాను. ఇది వచ్చేసి ఆరు ఇంచులు ఉంది కదా, ఈ మిడిల్లో మూడు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఆ మార్కింగ్ నుంచి ఇలా రౌండ్ ఇచ్చుకుంటున్నాను. అంటే మనకి ఆర్మ్ హోల్ రౌండ్ వస్తుంది కదా, అలా రౌండ్ ఇచ్చాను. ఇచ్చిన తర్వాత నాకు చంక వచ్చేసి ఎనిమిది ఇంచులు రావాలండి. ఈ ఖర్చు మార్కింగ్ దగ్గర నుంచి మనం ఫిట్టింగ్ మార్కింగ్ వేసాం కదా, అక్కడ నుంచి ఎనిమిదిన్నర ఇంచులు రావాలి. ఎనిమిది ఇంచులు ఫిట్టింగ్ కుట్టు, అలానే ఒక హాఫ్ ఇంచు షోల్డర్ జాయింటింగ్ ఉంటుంది కదా, అలా మెజర్ చేస్తే నాకు ఎనిమిది ఇంచులే వచ్చింది. ఇలా హాఫ్ ఇంచు వదిలేసి మెజర్ చేస్తే నాకు ఏడున్నరే వస్తుందండి. కానీ ఎనిమిది ఇంచులు రావాలి కదా, దానికోసం వచ్చేసి లోపల ఒక లైన్ వేసాను. లైన్ వేసినా నాకు రాలేదు కాబట్టి కింద చెక్ చేసుకుంటున్నాను. పైన షోల్డర్ ఆరు ఇంచులు పెట్టాం కదా, కింద వచ్చేసి ఆరున్నర వచ్చిందండి. చూసుకోలేదు, లైన్ అనేది క్రాస్ వెళ్ళింది. ఇలా ఆరు ఇంచులు పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి మార్కింగ్ ఇచ్చుకుంటే నాకు కరెక్ట్గా ఎనిమిదిన్నర ఇంచులు అనేది వచ్చింది. హాఫ్ ఇంచు ఖర్చుకు ఎనిమిది ఇంచులు వచ్చేసి ఫిట్టింగ్ కుట్టు. ఇలా మీరు మార్కింగ్ చేసుకునేటప్పుడు కూడా పైన ఎంత వేస్తే షోల్డర్ కింద కూడా అంతే చూసుకోండి. నేను చూసుకోవడం మర్చిపోయాను. అలా చెక్ చేసుకున్నా అంటే మీకు చంక రౌండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం మార్కింగ్ వేసేసాం కదా, ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. బ్లౌజ్ కంటే డ్రెస్ చాలా ఈజీ అండి, తక్కువ మెజర్మెంట్లు ఉంటాయి, ఈజీగా నేర్చుకోగలం. ఇలా డ్రెస్సెస్ మనము నేర్చుకున్నామంటే మన డ్రెస్సులు మనమైనా కుట్టుకోవచ్చు, బయట వారు ఎవరైనా కుట్టినా అమౌంట్ అనేది మనకు వస్తుంది కదా. ఫస్ట్ మీకు డ్రెస్ నేర్చుకోవడం ఇంట్రెస్ట్ లేదంటే ఫస్ట్ సారీ అండి బ్లౌజ్ నేర్చుకోవడం ఇంట్రెస్ట్ లేదంటే ఫస్ట్ డ్రెస్సెస్ నేర్చుకోండి. డ్రెస్సెస్ కుడుతుండగా మీకు బ్లౌజ్ వచ్చేస్తుంది. స్టార్టింగ్లోనే బ్లౌజ్ అంటే అన్ని మెజర్మెంట్ గుర్తు పెట్టుకోలేక చాలామంది ఇష్టపడరు టైలరింగ్ని. కాబట్టి డ్రెస్సెస్ కొంచెం మెజర్మెంట్లే ఉంటుంది, ఈజీగా వచ్చేస్తుంది కదా. డ్రెస్ తోటి స్టార్ట్ చేయండి, మీకు ఇంట్రెస్ట్ అనేది నేర్చుకోవాలని ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చిన తర్వాత నేను హిప్ లూజ్ దగ్గర, వేస్ట్ లూజ్ దగ్గర, అలానే చంక ఫిట్టింగ్ దగ్గర కూడా ఇలా చిన్న కటింగ్స్ ఇచ్చాను. ఇలా ఇచ్చిన తర్వాత ఇలా మార్కింగ్ రోలర్ తోటి ఇలా లైన్ని రబ్ చేస్తున్నాను. ఇలా రబ్ చేయడం వల్ల ఈ మార్కింగ్ అనేది మనకి నాలుగు లేయర్లకి వచ్చేస్తుంది. మనం స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా రోలర్ తోటి ఇలా ప్రెస్ చేయండి. ఇదే మార్కింగ్ కింది సైడ్లో నాలుగు లేయర్లకు అనేది దిగిపోతుంది. ఇలా వేసాం కదా. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ జాయింట్ అనేది విడదీసుకున్నాం. ఇక్కడ షోల్డర్ జాయింట్ని విడదీసుకొని బ్యాక్ ఫ్రంట్ నెక్లు అనేది దీనిపైన మార్కింగ్ చేసుకొని కట్ చేసుకున్నాం. ఇలా ఒకసారి ట్యాప్ చేసామంటే ఈ మార్కింగ్ మొత్తం ఇలా నాలుగు లేయర్లకు దిగిపోతుంది. తర్వాత వచ్చేసి ఇందులో నేను బ్యాక్ నెక్ అనేది డ్రా చేస్తున్నాను. ఇలా బ్యా బ్యాక్ నెక్కి వచ్చేసి డీప్ వచ్చేసి ఎనిమిది ఇంచులు ఉందండి. ఈ ఎనిమిది ఇంచులు అనేది ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇంచెస్ వెడల్పు పెట్టాను. లెంత్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ పెట్టాను. ఇక్కడ వచ్చేసి త్రీ ఇంచెస్ అనేది పెట్టుకున్నానండి. పైకి కిందికి ఒక హాఫ్ ఇంచ్ అనేది పెట్టేసుకున్నాను. ఇలా ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా రౌండ్ ఇచ్చుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ నెక్ మార్కింగ్ అయిపోయింది కదా, దీని వెంట కట్ చేసుకుందాం. ఇలా ఓవర్ డీప్ పెట్టుకున్నారంటే ఎయిట్ ఇంచెస్ దాటి డీప్ పెట్టామంటే, సెవెన్ ఇంచెస్ దాటి డ్రెస్కి డీప్ పెట్టామంటే కంపల్సరీ డోరీ ఉండాలండి. లేదంటే మనకి బ్లౌజ్ తొడిగినంత ఫిట్టింగ్ తొడగం కదా, డ్రెస్ కొంచెం లూజ్గా తొడుగుతాం కాబట్టి షోల్డర్లు జారుతాయి. కంపల్సరీ థ్రెడ్ పెట్టేసుకోండి బ్యాక్ సైడ్లో. తర్వాత వచ్చేసి ఫ్రంట్ నెక్. ఫ్రంట్ నెక్ వచ్చేసి two two and half inches వెడల్పు పెట్టానండి. సిక్స్ ఇంచెస్ లోతు పెట్టాను. ఇలా టూ అండ్ హాఫ్ ఇంచెస్ వెడల్పు పెట్టేసుకొని six in six and half inches వెడల్పు పెట్టేసి లోతు పెట్టాను. ఇలా ఇలా పెట్టిన తర్వాత పైన టూ అండ్ హాఫ్ పెట్టాను కదా, కింద సైడ్ కూడా టూ అండ్ హాఫ్ పెట్టేసి ఇలా బాక్స్ లాగా వేసుకున్నాను. వేసిన తర్వాత ఈవిడకి ఇలాంటి నెక్ పెట్టమని నాకు చూపించి వెళ్ళారు కాబట్టి ఇలా వేస్తున్నాను. పై సైడ్లో మనము స్టార్ నెక్కి ఎలా వేస్తామో అలా వేసి కింది సైడ్లో ఇలా కొంచెం వెడల్పుగా తీసాను. ఇలా తీసిన తర్వాత చంకలో లోతు తీస్తున్నాను. ఈ లోతు కోసం వచ్చేసి షోల్డర్ నుంచి టూ అండ్ హాఫ్ ఇంచెస్, చంక ఫిట్టింగ్ సైడ్ నుంచి టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఇలా పెట్టేసి ఈ మిడిల్లో మాత్రమే ఒక హాఫ్ ఇంచ్ వచ్చేలాగా ఇలా మార్కింగ్ చేసుకొని చంక లోతు అనేది వేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఫ్రంట్ నెక్ అనేది కట్ చేస్తున్నాను. ఇలా ఫ్రంట్ నెక్ని కట్ చేసాం కదా, తర్వాత వచ్చేసి చంక లోతు అనేది తీసేసుకుంటున్నాను. మనకి డ్రెస్కి వచ్చేసి ఈ నాలుగు మెజర్మెంట్లు ఉంటే సరిపోతుందండి. డ్రెస్ లెంత్, అలానే హిప్ లూజు, వేస్ట్ లూజు, చెస్ట్ లూజు ఇవి ఉన్నాయంటే మనం మిగతా వాటిని మనం అందాజుతోటి చేసుకోవచ్చు. అలా హైట్ని బట్టి హైట్ను చంక లూజును అవన్నీ నిర్ణయించుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనం లైనింగ్ కట్ చేసాం కదా, దాని వెంట మెయిన్ పీస్ని కట్ చేద్దాం. ఇది వచ్చేసి బ్లాక్ది వచ్చేసి ప్యాంట్ అండి. ఇది చుడి ప్యాంట్ కుట్టమన్నారు. ఇది కూడా వీలైతే వీడియో తీయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు వచ్చేసి నేను ఇలానే ఫోల్డింగ్ చేసి కట్ చేశానంటే ఇది వచ్చేసి మ్యాంగో డిజైన్ వచ్చింది కదా, బ్యాక్ కింది సైడ్ వెళ్ళిపోతాయి, ఫ్రంట్కు పై సైడ్కి వస్తాయి ఇలా ఫోల్డింగ్లో వేసామంటే. కాబట్టి ఇలా డిజైన్ వచ్చినప్పుడు మనము ఇలా రెండు బ్యాక్ని ఫ్రంట్ని ఇలా విడదీసుకొని కరెక్ట్ ఫోల్డింగ్ చేసుకొని మనం కట్ చేసుకోవాలి. అలా కాకుండా కట్ చేసామంటే ఫ్రంట్లో ఈ మ్యాంగో వచ్చేసి పై సైడ్ ఉంటుంది, బ్యాక్లో వచ్చేసి కింద సైడ్ వెళ్ళిపోతుంది. డిజైన్ అనేది ఉల్టా సీదా అయిపోతుంది. కాబట్టి వీటిని ఒకసారి గమనించుకొని మనం ఫోల్డింగ్ అనేది మార్చుకోవాలి. ఇలా రెండింటిని బ్యాక్ను ఫ్రంట్ని విడదీశాను కదా, ఇలా తీసిన తర్వాత ఇది వచ్చేసి మనం డ్రెస్ డ్రెస్ లూజుని బట్టి ఫోల్డింగ్ అనేది వేసుకోవాలి. ఇలా వేస్తే సైడ్లో ఉన్న పీస్ అనేది మనకు దేనికైనా యూజ్ అవుతుంది. ఇలా వేసాం కదా, తర్వాత ఈ పీస్ను కూడా ఇలా మార్చుకొని ఫోల్డింగ్ని ఇలా వేసుకోవాలి. ఇలా వేస్తే మనకు డిజైన్ రెండు పై సైడ్కే చూస్తాయండి. అలా కాకుండా ఫోల్డింగ్లు వేస్తే మనకు ఉల్టా సీదా అయిపోతుంది. ఒక డిజైన్ పైకి వెళ్తుంది, ఒక డిజైన్ కిందకి వస్తుంది. ఇలాంటి చిన్న చిన్న మార్పులు అనేవి చేసుకోకపోయామంటే మనకి చాలా ప్రాబ్లం అవుతుందండి. డ్రెస్ మొత్తం కుట్టిన తర్వాత చూసామంటే కస్టమర్ మాకు డ్రెస్ వద్దని వదిలేసి వెళ్తారు. మనకు స్టిచ్చింగ్ కాస్టు వేస్ట్ అయిపోతుంది, లైనింగ్ వేస్ట్ అవుతుంది, అలానే వాళ్ళకి మెటీరియల్ కాస్ట్ కూడా కట్టేయాల్సి వస్తుంది. కాబట్టి ఇలా డిజైన్ వచ్చినప్పుడు జాగ్రత్తగా మనము క్లాత్ అనేది మార్చుకొని కట్ చేసుకోవాలి. నేను స్టార్టింగ్లో నేర్చుకున్నప్పుడు ఒక డ్రెస్ ఇలా అయిందండి. ఆవిడైతే ఏమీ అంత అబ్జెక్షన్ చేయలేదు, కానీ స్టిచ్చింగ్లో అమౌంట్ అనేది తగ్గించి వెళ్ళిపోయారు. ఒక హండ్రెడ్ రూపీస్ అనేది తక్కువ చేసి ఇచ్చారు. మీరు పొరపాటు చేశారు కదా, ఇది మీకు పెనాల్టీ అన్నట్లు ఒక హండ్రెడ్ రూపీస్ మైనస్ చేసి వెళ్ళారు. అలా కాకుండా కొందరు డ్రెస్సే వదిలేసి వెళ్తారండి. అలాంటి టైంలో మనకు చాలా నష్టపోతాం. కాబట్టి జాగ్రత్తగా మనం దీన్ని చూసుకోవాలి. నాకు ఒకసారి దెబ్బ పడ్డది కదా, దానికోసం వచ్చేసి నేను ప్రతిదీ చెక్ చేసుకొని కట్ చేసుకుంటాను. నాకు ఆ రోజు హండ్రెడ్ రూపీస్తోనే పోయిందండి. అలా కాకుండా ఆవిడ మొత్తం మెటీరియల్ వదిలేసి వెళ్తే నాకు చాలా అమౌంట్ అనేది లాస్ అయిపోయేది. ఇప్పుడు వచ్చేసి ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత దీనికి చుట్టూ హాఫ్ ఇంచ్ ఉండేలాగా కట్ చేశాను. కింద సైడ్ వచ్చేసి ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఉండేలాగా, అంటే మనం థర్టీ నైన్ తీసాం కదా, అది వచ్చేసి ఇది వచ్చేసి ఫార్టీ వన్ వచ్చేలాగా ఇలా మార్కింగ్ చేసుకొని కట్ చేశాను. ఇలా మనకి బ్యాక్ ఫ్రంట్ కటింగ్ అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ వచ్చేసి లైనింగ్ కట్ చేయలేదు కదా, ఫస్ట్ లైనింగ్ మీద కటింగ్ చేసుకొని తర్వాత మెయిన్ పీస్ చేసుకుందాం. ఈ సైడ్లో మిగిలిన ముక్కలు వచ్చేసి నేను హ్యాండ్ని మెజర్ చేసుకొని కట్ చేస్తున్నాను. దీనికోసం వచ్చేసి రెండు హ్యాండ్స్ రావాలి కాబట్టి నేను ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకున్నాను. పెట్టిన తర్వాత హ్యాండ్ లెంత్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ ఉందండి, దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకున్నాను. అంటే మనము ఎయిట్ ఇంచెస్ లెంత్ అనేది పెట్టేసుకోవాలి. కింద హ్యాండ్ లూజ్ వచ్చేసి నాకు ట్వెల్వ్ ఇంచెస్ ఉందండి. అంటే దాంట్లో సగం చేసుకుంటే ఆరు ఇంచులు ఉంటుంది కదా, ఈ ఆరు ఇంచులకు వన్ అండ్ హాఫ్ ఖర్చు కలుపుకున్నాను. ఇలా కలిపేసుకొని దీని వెంట కట్ చేస్తున్నాను.
సారీ అండి, మార్కింగ్ వేస్తున్నాను. ఎనిమిది ఇంచులు ఇలా లెంత్ వేసాను. ఇక్కడ వచ్చేసి మూడున్నర ఇంచులు అనేది చంకదింపు వేసుకున్నాను. ఇలా మూడున్నర ఇంచుల దగ్గర ఇలా ఒక మార్కింగ్ చేశాను. అలానే ఏడు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసి దానికి పైన ఖర్చు యాడ్ చేశాను. కింద కింద హాఫ్ ఇంచు ఖర్చు యాడ్ చేశాను. ఇలా చేసిన తర్వాత చంక లూజ్ వచ్చేసి ఎనిమిది ఇంచులు ఉంది కదా, ఇక్కడ ఎనిమిది ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ పెట్టేసుకున్నాను. ఇలా పెట్టిన తర్వాత ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం కూడా మార్కింగ్ చేశాను. ఇలా వేసిన తర్వాత ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచు స్ట్రైట్గా వేసుకొని ఇలా హ్యాండ్ దింపు అనేది మార్కింగ్ చేశాను. వేసిన తర్వాత ఒకసారి హ్యాండ్ చంక లూజ్ అనేది చెక్ చేస్తున్నానండి. ఇక్కడికి వచ్చేసి నాకు ఎనిమిది ఇంచులు వచ్చింది. అక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు పెట్టేసుకున్నాను. అలానే కింద ఆరు ఇంచులు చేయి లూజు పెట్టేసుకొని దానికి వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు అనేది వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత ఈ మార్కింగ్ వెంట కట్ చేసుకున్నాం. నాకు డౌట్ వచ్చిందండి, మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాను. ఒక పావు ఇంచు అనేది నాకు సైడ్ వెళ్ళింది. ఇలా మళ్ళీ ఒకసారి మార్కింగ్ చేసుకొని కరెక్ట్ మార్కింగ్ అనేది వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ మార్కింగ్ వెంట కట్ చేసుకున్నాం. మనం ఒక రెండు సార్లు చూసామంటే డ్రెస్ కటింగ్ వచ్చేస్తుందండి. బ్లౌజ్ కటింగ్ అలా కాదు, ఒక పది సార్లు చూసినా రాదు. ఎందుకంటే చాలా మెజర్మెంట్లు ఉంటాయి, గుర్తుపెట్టుకోవడం కష్టం. డ్రెస్ అయితే ఈజీగానే వచ్చేస్తుంది. మీరు టైలరింగ్ నేర్ నేర్చుకోవాలనుకుంటే ఫస్ట్ డ్రెస్ నుంచి స్టార్ట్ చేయండి. ఫస్ట్ ఈజీగా నేర్చుకున్నా అంటే మన బ్లౌజ్ అనేది కష్టం అనిపించదు. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ కటింగ్ పూర్తయింది కదా, తర్వాత వచ్చేసి మెయిన్ పీస్ అనేది కట్ చేసుకున్నాను. ఈ మెయిన్ పీస్ వచ్చేసి నేను ఫ్రంట్ పార్ట్లో తీస్తున్నానండి. ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి ఇలా మిర్రర్ వర్క్ వచ్చింది. అది ఎందుకు వేస్ట్ చేయడం అన్నట్లు నేను ఫ్రంట్ పార్ట్లోనే హ్యాండ్స్ అనేది కట్ చేస్తున్నాను. ఇలా దీన్ని వచ్చేసి ఇలా నాలుగు లేయర్లో ఫోల్డింగ్ చేసుకొని రెండు హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి మనకి మ్యాంగో డిజైన్ అడ్డం వస్తుందండి. ఇంకా క్లాత్ లేదు మనకి, అడ్డంలోనే మిగిలింది కాబట్టి అడ్డమైనా పర్లేదు అనేసి ఇలా ఫోల్డింగ్ చేసుకొని రెండు హ్యాండ్స్ అనేది కట్ చేస్తున్నాను. చుట్టూ ఒక హాఫ్ ఇంచు క్లాత్ ఉండేలాగా మెయిన్ పీస్ ఉంచుకొని కటింగ్ పెట్టేశాను. ఇప్పుడు మనకు డ్రెస్ కటింగ్ పూర్తయిపోయింది కదా. ఇలా ఎలా ఇది ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో పెట్టేస్తాను, మిస్ కాకుండా చూడండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. బాయ్.